హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. అదన్నా వెరైటీగా చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నేను ఇవాళ అయితే సేమియా noodles చేస్తున్నాను చూడండి. ఎలా చేస్తాను మీ ప్రాసెస్ అంతా చూపిస్తాను. నేను ఓన్లీ సేమియా వేసి నేను వేపుతున్నానండి మూకుడులో. చూడండి, స్టవ్ ఓన్లీ సేమియా వేసి ముందుగా వేపుతున్నాను. అయితే ఒక స్పూన్ నూనె వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్, చెప్పను చూడండి. గుడ్లు పగలగొట్టి వేసుకున్నాను. లైట్గా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ వద్దు మనకు, మళ్ళీ కోడిగుడ్లలో తెలియాలని. తర్వాత ఇకపోతే చికెన్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్, ఆచి చికెన్ మసాలా. ఇదంతా లైట్గానే మళ్ళీ తర్వాత వేసుకోవాలి. లైట్గా ఎందుకు వేసుకోమన్నానంటే మన కోడిగుడ్లలో టేస్ట్ తెలియడం గురించి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత సేమియాలు వేసేటప్పుడు మళ్ళీ వేయాలి, అందుకనే కొన్ని లైట్గా వేసుకున్నాను. ఇందా సేమియా పక్క తీసుకున్నాం మనం, మీకు చూపించలేదు. ఇప్పుడు ఇది కూడా పక్క తీసేసుకుందాం ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఉల్లిపాయ చాలండి. మనం సేమియా ఉప్మాలో ఎలా వేసుకుంటాం అలాగా ఒక ఉప్మా ఒక ఉల్లిపాయ కాదు, ఇది సేమియా noodles, సేమియా ఉప్మా కాదు. సేమియా వేపించుకున్న సేమియా విడిగా పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ ఏమో ఎగ్ కూడా విడిగా పెట్టాను చూడండి. ఇప్పుడు చూపిస్తాను నేను. దీంట్లో నూనె వేస్తున్నాను. ఒక 4 స్పూన్లు నూనె వేసాను ఫ్రెండ్స్. ఇందాక ఆల్రెడీ ఒక స్పూన్ మనం వేసుకొని కోడిగుడ్డు చేసుకున్నాం కదా, ఇంకా ఎక్కువ వేయొద్దు, మరీ ఎక్కువ నూనె కూడా తినకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ ముక్కలు అవి బాగా ఏగనిద్దాం, బాగా ఏగనిద్దాం. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఉప్పు ఫ్రెండ్స్. అదేనా నేను కళ్ళుప్పు అంటారు కదా, రాళ్ళు ఉప్పు అంటారు, అది వేసాను. సాల్ట్ అయితే చాలా ఎక్కువగా తీసుకుంటుంది కదా. ఇది వేగిన తర్వాత మనం ఫ్రెండ్స్ చికెన్ మసాలా వేద్దాం. కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కదా. ఆల్రెడీ ఒక ప్యాకెట్ సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి, ఎందుకంటే మనం ఇంకా దీంట్లో ఏమి వేయట్లేదు కదా, ఓన్లీ చికెన్ మసాలా బట్టే టేస్ట్ వస్తుంది, మసాలాకే ఉంటుంది కదా. అంటే నూడిల్స్లో అంటే ఆల్రెడీ వాడు మసాలా ఇస్తాడు కాబట్టి అది వేస్తాం. మరి అయితే మనం సేమియా ఇంట్లో చేసుకుంటుంది కాబట్టి సేమియా నూడిల్స్కి మనం ఆల్రెడీ మసాలా లేదు కాబట్టి మనం చికెన్ మసాలా యూస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇది వేసేద్దాం, మనం ఎగ్ వేసేద్దాం. కలిపేద్దాం ఫ్రెండ్స్ బాగా. దీంట్లో ఒక లీటర్ వాటర్ వేద్దాం ఫ్రెండ్స్, ఒక అర లీటరు.
వాటర్ వేయమని చెప్పు.
ఇప్పుడు మన సేమియా ఉప్మా ఎలా చేసుకుంటాం యాజ్ అలా వాటర్ వేసుకుందాం. కానీ ఈ ప్రాసెస్ అంతా ఇంత తీసుకోవాలి. ఇది మరగటానికి ఒక 10 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. తర్వాత మనం సేమియా వేసుకుందాం. ఫ్రెండ్స్ ఆల్రెడీ మరిగిపోయింది, మనం సేమియా వేసేద్దాం అందులో. ఇది ఇలా వచ్చింది. మనం ఒక్క 10 నిమిషాలు అయితే ఇది అయిపోతే తర్వాత సేమియా ఉప్మా చూపిస్తాను మీకు. అదే సేమియా noodles, సారీ అలవాట్లో పొరపాటు సేమియా ఉప్మా అని వస్తుంది, కానీ సేమియా noodles ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, మన సేమియా noodles రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాం. మా పిల్లల రియాక్షన్ చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఆల్రెడీ సేమియా noodles రెడీ అయింది. మా వాడు తింటున్నాడు. చిన్నడు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? Super friends, like and share and subscribe friends. Bye.